సార్, బీహార్ ఎన్నికలు చూస్తే ఎటువైపు రిజల్ట్స్ రాబోతున్నాయి? రెండోది, ఒకవేళ బీజేపీ ఓటమి చెందితే టీడీపీ రిలేషన్షిప్ ఎట్లా ఉండబోతుంది సార్? ఎన్డీఏ ప్రభుత్వంలో కేంద్రంలో ఏమైనా మార్పు చేర్పు రాబోతుందా సార్?
అంటే ప్రతి ఎన్నికలు రాజకీయాల్లో మార్పులకి దారితీసే అవకాశం ఉంది. బీహార్ ఎన్నికలు క్రూషియల్ అనలేం కానీ ఒక కీలకమైనటువంటి రాజకీయ పరిణామాల్లో మార్పులకు దారితీసే అవకాశం ఉంటుంది. ఒకటి, బీహార్లో బీజేపీ నాయకత్వంలో ఒక కూటమి, నితీష్ కుమార్ గారు వాళ్ళు, లాలూ ప్రసాద్ వారు తన రాజకీయ వారసుడిగా వచ్చినటువంటి వారికి కాంగ్రెస్ కూటమి ఒకటి. ఈ రెండు కూటమిల మధ్య హోరాహోరీ ఉంది. అయితే కొన్ని సర్వేలు ఎన్డీఏ గెలుస్తుందని, కొన్ని సర్వేలు నాన్ ఎన్డీఏ గెలుస్తుందని రకరకాల చర్చలు నడుస్తున్నాయి. ఇద్దరిలో ఎవరు గెలిచినా, ఎందుకంటే నితీష్ కుమార్ చాలా క్రూషియల్ రోల్ పోషిస్తారు. నితీష్ కుమార్ తన ఇప్పటికీ వరుసగా ముఖ్యమంత్రి అవుతూనే ఉన్నారు. కానీ బుద్ధి పుట్టినప్పుడు కూటములు మార్చేస్తున్నాడు, చాలా సింపుల్గా కూటములు మార్చుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి పదవి అనేది టార్గెటెడ్ ఓరియంటెడ్గా మొదటి నుంచి ఉంటున్నాడు, సీనియర్ రాజకీయ నాయకుడు. కాబట్టి రెండోది, ఆయన నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నాయకుడు, రెండు పార్టీల యొక్క మద్దతుతోనే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీకి స్వతంగా అధికారంలో లేదు, అంటే సీట్లు లేవు, 274 లేదు. కానీ ఈ రెండు కలిస్తేనే వాళ్ళకి సాధారణ మెజారిటీ పైబడి ఉంటుంది. కాబట్టి బీహార్లో జరిగే పరిణామం ఢిల్లీ మీద ప్రభావం చూపిస్తుందనే అంచనాలు ఉన్నాయి. అంటే దానికి కారణం ఏంటంటే, ఒకవేళ బీహార్లో బీజేపీ ఓడిపోతే, బీజేపీ అండ్ కూటమి ఓడిపోతే కొంత బలహీనమైన అప్రోచ్ వెళ్తుంది. అప్పుడు నితీష్ కుమార్ గారిని లేదా చంద్రబాబు గారు ఇట్లా వాళ్ళందరూ కలిసి ఏదో కొంచెం నెగిటివ్ రోల్ పోషిస్తారనే చర్చ ఒకటి నడుస్తుంది. రెండు, బీజేపీ కానీ మళ్ళీ ఏకపక్షంగా గెలిస్తే, మంచి మెజారిటీతో గెలిస్తే అప్పుడు బీజేపీ మరింత ఇనదు ఎవరి మాట అనే చర్చ కూడా ఒకటి నడుస్తుంది. అసలు ఈ రెండు కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే బీజేపీ స్వతంత్రంగా మెజారిటీ లేనంత మాత్రాన తెలుగుదేశం లేదా నితీష్ కుమార్ చెప్పినట్టు వింటుంది అనేది లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు అవన్నీ చూసినప్పుడు చంద్రబాబు గారు నరేంద్ర మోడీ గారిని పొగిడే పద్ధతి, మీటింగుల్లో స్పందించే తీరు చూస్తున్నప్పుడు నిజంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీద దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి ఒకరిని వెనక్కి తీసుకుంటే ప్రభుత్వం ఏమైపోతుందో అన్న పరిస్థితి ఉంటే ఇట్లా ఉండదు పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ ఎందుకు అంటున్నానంటే మెజారిటీ, సాధారణ మెజారిటీ బీజేపీకి లేదు. కానీ మీకు గుర్తుంటే యూపీఏ 1 and 2 Manmohan Singh గారు ఉన్నప్పుడు వాళ్ళు కాంగ్రెస్కి వచ్చింది 140 సీట్లే. మిత్రపక్షాలు వాళ్ళు వీళ్ళు కలుపుకొని 10 years పరిపాలించారు ఈ దేశాన్ని. ఫుల్ మెజారిటీ కాంగ్రెస్కి లేదు, ఇండివిజువల్ 140 150 చుట్టూ నడుస్తుంది దాని వ్యవహారం. అది 240 పైన ఉన్నాయి బీజేపీకి, ఇక్కడ 100 అదనంగా ఉన్నాయి. 140 సీట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ దేశాన్ని 10 ఏళ్ళుగా పరిపాలించలేంది. 250 సీట్లు జస్ట్ 14 సీట్లలో ఉన్నప్పుడు ఈ పార్టీ కాబట్టి ఇంకో పార్టీని పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇంతకుముందులాగా నైతిక విలువలు అవి ఏమి లేవు కదా. వాజ్పేయి గారు ఒక్క ఓటుతో ఓడిపోయారు, ప్రధానమంత్రి వెళ్ళాడు. ఇప్పుడు ఆ పరిస్థితి ఊహించుకోలేం. కాబట్టి బీజేపీ మెజారిటీ లేనంత మాత్రాన ఈరోజు రెండు రాజకీయ పార్టీల మీద ఆధారపడి ఉన్నంత మాత్రాన వాళ్ళు చెప్పినట్టు వినే పరిస్థితులు లేదు. కాబట్టి బీహార్ ఎన్నికల ఫలితాల ఆధారంగా బీజేపీని బెదిరించే పరిస్థితులు ఎవరికి లేదు. కాకపోతే బీహార్లో బీజేపీ దేశవ్యాప్తంగా బీజేపీ వ్యతిరేక శక్తులకు ఒక ధైర్యం వస్తుంది. ఆ ధైర్యం ఏం చేస్తుంది, కొంత బీజేపీని డిఫెన్స్లో నెట్టే ప్రయత్నం చేస్తుంది. కూటమి, ఇండియా కూటమి బలపడడానికి దారితీస్తుంది. రెండోది, ఆయన మీద ఆధారపడిన పార్టీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కొంత స్వతంత్రం ప్రదర్శించే వైఖరిని ప్రదర్శించవచ్చు. అప్పుడు కొంత బీజేపీకి ఒత్తిడిలోకి ఉంది. ఇట్లాంటి ఒక పరిస్థితి ఉంది తప్ప అంతకుమించి ఏమీ కాదు. బట్ ఈ బీహార్లో ఎన్నికలు ఏం జరుగుతాయి అంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మాత్రం దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, ఇతర పరిణామాల మీద ఆధారపడి లేదు. బెదిరించే పరిస్థితిలోనో లేదా ఒత్తిడి చేసే పరిస్థితులు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో కేంద్రం సహకారం లేకపోతే అడుగు ముందుకేయలేని పరిస్థితి రాష్ట్రాన్ని. అంటే ఈ చాలా మంది కేసులు అనుకుంటారు, కాదు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్. కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకోకపోతే అడుగు ముందుకేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇట్లాంటి అనేక కారణాల రీత్యా కేంద్ర ప్రభుత్వంతో ఘర్షణ పెట్టుకునే పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి ఈ అన్ని కారణాల రీత్యా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ బీహార్ ఎన్నికల తర్వాత కూడా దాని స్టాండ్ ఏం మార్చుకోదు. దేశవ్యాప్తంగా స్టాండ్లు మారిస్తే ఏదైనా చూడవచ్చు, కానీ వీళ్ళకి వీళ్ళు స్వతంత్రంగా వీళ్ళకున్న కెపాసిటీ స్టాండ్లు మార్చే పరిస్థితి అయితే కనపడట్లేదు.